ప్రముఖ పారిశ్రామికవేత్త, బిలియనీర్ గౌతమ్ అదానీ కుమారుడు జీత్ అదానీ శుక్రవారం వివాహ బంధంలోకి అడుగుపెడుతున్నారు. దివా జైమిన్ షాను ఆయన పెళ్లి చేసుకోనున్నారు. ఈ సందర్భంగా జీత్ అదానీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ప్రతి ఏడాది ఐదు వందల మంది దివ్యాంగ మహిళల వివాహానికి ఒక్కొక్కరికి పది లక్షలు విరాళంగా ఇస్తామని ప్రకటించారు. ఈ మేరకు ఈ జంట ప్రతిజ్ఞ చేసినట్లు గౌతమ్ అదానీ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. వారి నిర్ణయం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నారు. ఈ పవిత్ర ప్రయత్నం ద్వారా అనేక మంది వికలాంగులైన కుమార్తెలు, వారి కుటుంబాల జీవితాలు ఆనందం, గౌరవంతో ముందుకు సాగుతాయని గౌతమ్ అదానీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అదానీ, నా కొడుకు జీత్, కోడలు దివా తమ వివాహ జీవితాన్ని ఒక పవిత్ర సంకల్పంతో ప్రారంభించడం చాలా సంతోషకరం. వారు ఇకపై ప్రతి సంవత్సరం ఐదు వందల మంది వికలాంగ సోదరీమణుల వివాహంలో ఒక్కో సోదరికి పది లక్షల ఆర్థిక సహాయం అందించడం ద్వారా మంగళసేవ చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఒక తండ్రిగా ఈ మంగళసేవ నాకు అపారమైన సంతృప్తిని, అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఈ పవిత్ర ప్రయత్నం ద్వారా అనేక మంది వికలాంగులైన కుమార్తెలు, వారి కుటుంబాల జీవితాలు ఆనందం, శాంతి, గౌరవంతో ముందుకు సాగుతాయని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ సేవా మార్గంలో ముందుకు సాగటానికి జీత్, దివాలాకు ఆశీస్సులు, శక్తిని ప్రసాదించాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని తన ఎక్స్ పోస్ట్లో గౌతమ్ అదానీ రాసుకొచ్చారు. ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడానికి జీత్ అదానీ బుధవారం నాడు తన నివాసంలో ఇరవై ఒక్క మంది నూతన వధూవరులను కలిసినట్లు గౌతమ్ అదానీ తెలిపారు. కాగా ఇరవై ఏడేళ్ల జీత్ అదానీ అదానీ ఎయిర్పోర్ట్ హోల్డింగ్స్ సంస్థకి డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు.